హాయ్ అందరికీ, welcome back to my channel. మీరు చూస్తున్నారు కదండి, ఇవి korameenu చేపలు. ఈ వీడియోలో అయితే korameenu చేపల కూర ఎలా వండాలో చూద్దామండి. చేపలు అయితే చాలా తక్కువగా దొరుకుతాయండి korameenu అయితే. ఇవి అప్పుడే పట్టి తెచ్చిన చేపలండి. మీరు చూస్తున్నారు కదా, కదులుతున్నాయి. ఇవి ఫ్రెష్ చేపలు కాబట్టి కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేప చాలా జిగురుగా ఉంటుందండి, జారిపోతుంది. అలా చేపలు చేసినప్పుడు జారిపోకుండా ఉండాలంటే కట్టెల పొయ్యిలోని బూడిద ఉంటుంది కదండి, ఇలా ఆ బూడిదని తీసుకొని చేపకి ఆ బూడిదని అలా రాసుకొని కోస్తే అసలు జారదండి. korameenu చేపల కూర చాలా టేస్టీగా బాగా రావాలంటే మాత్రం చేపలు చేయడంలోనే ఉంటుందండి. ఆ జిగురు మొత్తం పోయేలా శుభ్రంగా తోముకోవాలండి. ఇలా మొత్తం అన్ని చేపలన్నీ ఇలా కోసేసుకున్న తర్వాత అందులో కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇలా కొంచెం గరుకుగా ఉన్న రాయి మీద ఇలా తోముకోవాలండి నీట్గా. korameenu చాలా జిగురుగా ఉంటుందండి. ఆ జిగురు మొత్తం పోయే వరకు తెల్లగా వచ్చేలాగా తోముకోవాలండి. ఇలా తెల్లగా మొత్తం వచ్చేలా చేప ముక్కలన్నీ తోముకోవాలండి. ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడి అయ్యాక ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అవి మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం కారం, రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి మొత్తం. ఇది మొత్తం వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను అయితే మొత్తం అందులో వేసుకోవాలండి. తర్వాత బాగా కలుపుకోవాలండి ఆ మసాలా మొత్తం కలిసేలా.
ముందు పక్కన పెట్టుకున్న చింతపండు పులుసునైతే ఇలా దగ్గరగా అయ్యాక వేసుకోవాలండి. ఇలా పులుసు అంతా దగ్గరగా మరిగిన తర్వాత చేప ముక్కలు మొత్తం ఇందులో వేసుకోవాలండి. ఇలా చేప ముక్కలు మొత్తం వేసుకొని ఒకసారి అయితే దగ్గరగా కలుపుకోవాలండి. ఈ curry అయితే చిన్నపిల్లలు కూడా తినచ్చండి. ముళ్ళు కూడా ఉండవు, ఒకటే ముళ్ళు ఉంటుంది ఇందులోని. చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. curry అయితే చాలా బాగా వచ్చిందండి. చెప్పాను కదండి ఒక ముల్లే ఉంటుందని. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.